నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సరితా కలెక్షన్స్ నుంచి నేను ఎప్పుడూ కూడా మంచి sarees మీకు అందిస్తూ వచ్చానండి. పండగ స్పెషల్గా కూడా వాళ్ళు ప్రతి 5,000 కొనుగోలుపై 750 రూపాయల వరకు తగ్గించారు. అలాగే 10,000 కొనుగోలుపై 1,500 వరకు కూడా తగ్గించారు. లాస్ట్ టైం వీడియో అయితే పట్టు చీరల మీద 2,000 తగ్గించారు. మీరు తీసుకునే పట్టు శారీ మీద 2,000 అంటే సామాన్యమైన విషయం కాదు. మంచి కలెక్షన్ అంతా కూడా డైరెక్ట్ వీవర్స్ నుంచి కలెక్ట్ చేసి వారు సేల్ చేయడం అనేది జరుగుతుంది. మరి ఈ రోజు కూడా స్పెషల్ కలెక్షన్ తోటి మీ ముందుకు వచ్చేసారు సరితా కలెక్షన్స్ వారు. వారే అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీరు చూసుకోండి. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నేను వారికి సంబంధించిన ఫోన్ నెంబర్ అంతా కూడా వీడియోలో ఇస్తాను కాబట్టి వీడియోలో వాట్సాప్ సింబల్ తోటి నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు పిక్ పంపిస్తే మిగిలిన వివరాలన్నీ కూడా మేడం చెప్తారు. మరి మనం డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాం.
అండి. హలో, అందరికీ నమస్కారం అండి. సరితా కలెక్షన్స్ సరికొత్త కలెక్షన్స్ తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చిందండి. అందరు అడిగారు లో బడ్జెట్ sarees ఏమన్నా చూపించండి మేడం అని పోయినసారి వీడియో వచ్చినప్పుడు, దానికోసమే మళ్ళీ ఈ వీడియో పెడుతున్నాను మేడం. ఇది కూడా ఆ క్లాతేనండి, బాగా మెత్తగా ఉంటుందండి క్లాత్ అయితే మాత్రం హాయిగా ఉంటుంది. కాటన్ మాత్రం కాదండి, మళ్ళీ కాటన్ శారీ కాదు, నలిపేస్తుంది చూడండి, నలగను కూడా నలగదండి శారీ, చాలా బాగుంటుంది, హాయిగా ఉంటుంది ప్యాటర్న్. ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తాడండి. దీని ప్రైజు అంతేనండి, 1590 పడుతుంది. దానిలోనే ఇది ఇంకొక కలర్ అండి. అది తిక్కు సిమెంట్ కలరు బ్లాక్ కలిపి కలినేతండి. ఇదేమో సిమెంట్ కలరేనండి, సిమెంట్ కలరు బ్లూ అలా ఆ విధంగా ఉంటుందండి. చాలా బాగుంటుంది ప్యాటర్న్. బ్లౌజ్ అండి ఇది. ఇది పళ్ళు. 1590 అండి దీని కాస్ట్ వచ్చేసి. ఇది వచ్చేసి దాని క్లాత్ వేరండి, ఇప్పుడు ఇది దీని క్లాత్ వేరు. ఇది కూడా మెత్తగా ఉంటుంది కానీ క్లాత్ వేరు, దానిది దీనిది క్లాత్ ఒకటి కాదు. కానీ ఇది కూడా ట్రాన్స్పరెంట్ ఏమి ఉండదండి. ఇది కూడా 1590 పడుతుందండి. చాలా లైట్ వెయిట్ అండి. నేను ఇప్పుడు దాకా చూపించిన చీరల్లో ఎయ్యి వెయిట్ వచ్చే చీరలే లేవండి. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఇది మాత్రం బ్లాకేనండి, మధ్యలో అది మాత్రం బ్లాక్ వస్తుంది ఇలా. 1590 పడుతుందండి. ఇది కూడా అంతేనండి. ఇది పోయినసారి వీడియోలో కూడా చూపించాను. దీని జత అన్నీ పోయినాయి, ఇది ఒక్కటే ఉంది. ఇలా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇస్తాడు. దీని కాస్ట్ కూడా 1590. ఇవన్నీ చాలా మెత్తగా ఉంటాయండి. అటు కాటన్ కాదు, ఈ ఫ్యాబ్రిక్ వేరు, అసలుకి మెత్తగా హాయిగా ఉంటాయండి ఈ sarees. పేరు చందేరి కాటన్ ఇచ్చాడండి మనకు పేరు వచ్చేసి. దీని ప్రైస్ వచ్చేసి 1490 పడుతుంది. అసలు నలగదండి చీర. పళ్ళు అండి ఇది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, ప్లెయిన్ ఇస్తాడు. 1490 పడుతుందండి ఈ శారీ వచ్చేసి. చాలా బాగుంటుందండి, చాలా అంటే చాలా లైట్ వెయిట్ అండి. ఇది కూడా అంతేనండి, మంచి వంకాయ కలర్ అండి. అసలు వంకాయ కలర్ శారీ డైలీ వేర్ sarees కండి ఇవి. మొత్తం డైలీ వేర్ sarees కింద కట్టేసుకునే చీర. చాలా బాగుంటాయి sarees అయితే మాత్రం. ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్ ఇస్తాడండి. దీని ప్రైస్ కూడా అంతేనండి, 1490. ఇది బ్లాక్ ఏనండి మధ్యలో, ఇది మెరూన్ రెడ్. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుందండి. ఇది కూడా నలిగే చీర ఏం కాదండి, డైలీ వేర్ కట్టేసుకుని వాషబుల్ చీర అండి. దీని ప్రైస్ కూడా అంతేనండి, 1490. ఈ శారీ కూడా అంతేనండి, ఇది 1490 పడుతుంది. చాలా డైలీ వేర్ హాయిగా మెత్తగా ఉంటాయండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి కట్టుకోవడానికి ఎక్కడికన్నా వెళ్తా కట్టుకోవాలంటే ఈ అంచుల కింద బాగుంటాయి sarees అయితే. దానిలోనే సేమ్ కలర్ కానీ డిజైన్ మార్పు అండి ఇది కూడాను. ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది వైలెట్ కలర్ అండి, వైలెట్ కలరు లైట్ బ్లూ రెండు కాంబినేషన్ బాక్సుల్లో గ్రీన్ పళ్ళు బ్లౌజ్. దీని ప్రైస్ కూడా అంతేనండి, 1490. ఈ ఫ్యాబ్రిక్ అయితే పళ్ళు చూడండి అండి, ఇది మీటర్ ఇస్తాడండి పళ్ళు వచ్చేసి. బ్లౌజ్ ఇది హాయిగా డైలీ వేర్ కట్టుకోవచ్చు. చీరలు మాత్రం హాయిగా ఉంటాయండి sarees. నేను నిన్నే కట్టుకొని ఇప్పాను, అందుకని ఇప్పుడు చూపించలేకపోయాను మీకు. కట్టుకొని కుట్టించుకున్నాను, హాయిగా ఉంటుందండి బ్లౌజ్, కానీ ఏం అవ్వలేదు. ఇవి వచ్చేసి 1250 పడతాయండి శారీ వచ్చి. ఈఎంబి నైలాన్ అని ఇచ్చాడండి దీని పేరు వచ్చేసి. చాలా అంటే చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. మీకు నలగను కూడా నలగదండి. ఎక్కడికన్నా మనం టూర్లు వెకేషన్స్కి ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే అంచు గ్రాండ్గా కనిపిస్తుంది, శారీ కూడా నలగదండి. చాలా అంటే చాలా బాగుంటుందండి శారీ ఫ్యాబ్రిక్ వచ్చి.
ఎక్కువ లేవండి, అన్నీ అయిపోయినాయి. దానిలోనే ఇది ఇంకొక కలర్ అండి, మంచి చంద్రకాంత కలరు. ఇదేమో మెంతెల్లో ఎల్లో ఇదండి. బ్లౌజ్ వచ్చేసి 1250 అండి ఈ sari. India wise free shipping అండి, డిటిడిసి ద్వారా ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్కడికైనా కానీ కొరియర్ చేయబడిన సింగిల్ శారీ కూడా పంపిస్తామండి. దాంట్లోనేనండి ఇది కూడా ఈఎంఈ నైలాన్ క్లాత్ అంటారు దీని పేరు. ఇది మంచి ఒక్కచాయ్ కలర్ అండి. అసలు ఒక్కచాయ్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంది చూడండి కలర్ కాంబినేషన్. ఇవి వచ్చేసి ప్రెస్టేజ్ సిల్క్ అంటండి క్లాత్, ఏం కాదు, నేను ఫస్ట్ టైం తీసుకొచ్చాను. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే, మెత్తగానే అసలు పేపర్ ఉన్నట్టున్నాయండి చీరలు అయితే. నీళ్ళు అయితే ఉండవు, నలగను కూడా నలగట్లేదు. ఇదిగోనండి నేను నలిపేసాను. వీటి పేరు ప్రెస్టేజ్ సిల్క్ అంటారు వీటి పేరు. ఇది బ్లౌజ్ అండి, పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ అంతా ఈ డిజైన్ అండి. చాలా ఇది ఇప్పుడు 4 పొరల మీద చూపిస్తున్నానండి. ఎంత వెయిట్లెస్ అంటే అంత వెయిట్లెస్ అనమాట sarees వచ్చి. దీని ప్రైస్ 990 అండి. సేమ్ శారీ అండి. దాంట్లో ఇది వచ్చేసి గ్రీన్ కలరు, పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ అంతా ఇది ఈ డిజైన్ వస్తుందండి. ఇది కూడా అంతేనండి, ప్రెస్టేజ్ సిల్క్ అని ఇచ్చాడు వాడి పేరు మనకి. దీని ప్రైస్ వచ్చేసి 990 అండి. చాలా వెయిట్లెస్ అండి, డైలీ వేర్కి అసలు ఎంత హాయిగా ఉన్నాయి ఈ sarees మాత్రం. ఇది బ్లూ అండి, మంచి బ్లూ అసలు కలర్. ఇది బ్లౌజు, ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది ఇప్పుడు 4 పొరలు కాదండి, 8 పొరల మీద ఉందండి శారీ వచ్చేసి. 990 పడుతుందండి దాని కాస్ట్. ఇవి కూడా అంతేనండి, ఇది కూడా అదే పేరు ఇచ్చాడు, అది ప్రెస్టేజ్ సిల్క్ అని ఇచ్చాడు పేరు వచ్చేసి శారీ. ట్రాన్స్పరెంట్ అయితే మాత్రం కాదండి. ఇదిగో చేయి పెట్టానండి నేను సింగిల్ పొర మీద, ఒళ్ళేం కనపడదు, హాయిగా ఉంటుందండి, వెయిట్లెస్. ఇది గోల్డ్ దాంతో ఈ ప్రింట్ లాగా వచ్చిందండి, కిందకు కూడా దిగిపోయింది, మీకు ప్రింట్ పోను కూడా పోదండి, హాయిగా ఉంటుంది శారీ వచ్చేసి. ఇది పళ్ళు అండి, బ్లౌజ్ వచ్చేసి ఇదండి. శారీ అంతా ఇంకెలా ఉంటుంది. ఇది కూడా అంతేనండి, 990. దానిలోనే గ్రీన్ అండి. ఇది వచ్చేసి ఏమంటాం మనం, బాటిల్ గ్రీనా, బాటిల్ గ్రీన్ అనొచ్చండి దీన్ని.
అంతే శారీ అంతా ఇలాగ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇది, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. మడతలకు కూడా రావట్లేదండి, మడతలన్నీ పోయినాయి. నేను మీకు వంట చేసి చూపించాల్సి వస్తుంది, ఏమనుకోవద్దు. వచ్చేసి బ్లాక్ అండి, బ్లాక్ కాపర్ డిజైన్ వచ్చిందండి. ఇది వచ్చేసి బ్లాక్ మీద కాపర్ డిజైన్ ఇచ్చాడు. పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుందండి. చాలా లైట్ వెయిట్ అండి. అలాగని మీకు ట్రాన్స్పరెంట్ ఏమి ఉండదండి. నేను సింగిల్ పొర మీద హ్యాండ్ పెట్టాను, ఏముండదు ట్రాన్స్పరెంట్, హాయిగా ఉంటాయండి sarees మాత్రం. ప్రెస్టేజ్ సిల్క్ అంటండి వీటి పేరు. ఇది వచ్చేసి ఏం కలర్ అంటాము, బచ్చల పండు కలర్ అంటాము, చంద్రకాంత కలరు బచ్చల పండు కలరు రెండు కలిపి కల్నేతట్టుందండి ఈ శారీ వచ్చేసి. ఇది కూడా అంతేనండి, గోల్డ్ కలర్ దాంతో మొత్తం ఆల్ ఓవర్ డిజైన్. ఇవన్నీ ఒకటే sarees అండి. ఇది వచ్చేసి బ్లౌజ్, పళ్ళు. 990 అండి. ఇండియా వైజ్ మొత్తం ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉందండి. sarees వచ్చేసి సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయబడిద్దండి. సరితా కలెక్షన్స్ చాలా బాగా ఆదరిస్తున్నారండి, మీ అందరికీ ధన్యవాదాలు. ఇది వచ్చేసి ఇలా ఉంటుందండి ప్యాటర్న్ వచ్చేసి. ఇది ప్రెస్టేజ్ సిల్క్ అనే ఇచ్చాడండి పేరైతే మాత్రం. ఇది ఇలా ఉంటుందండి. ఇది కొంచెం ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది, వాటికి అసలు అది కూడా లేదు. ఇది కొంచెం ట్రాన్స్పరెంట్ కనిపిస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఇలా ఇస్తాడండి పళ్ళు. బ్లౌజ్ రన్నింగ్ అండి, ఇది ప్లెయిన్ రన్నింగ్ ఇస్తాడు బ్లౌజ్ వచ్చేసి. దీని ప్రైస్ కూడా అంతేనండి, 990. బాగా ఏనుగుల ప్యాటర్న్ ఇచ్చాడండి శారీ వచ్చేసి ఇలా. ఇది గ్రీన్ అండి, గ్రీన్లోనే దాంట్లోనే గ్రీన్ వచ్చిందండి. ఇది సేమ్ ప్యాటర్న్ అండి, ఇది కూడా రన్నింగ్ ఇస్తాడు బ్లౌజు. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. దీని ప్రైస్ కూడా అంతేనండి, 990 పడుతుందండి. మంచి కలర్ కాంబినేషన్ అండి. అన్నిటికీ ఏనుగులేనండి, ఏనుగులే వచ్చాయి. సేమ్ ప్రైస్ అండి, దీనికి కూడా అంతేనండి. పళ్ళు రన్నింగ్ బ్లౌజ్, పళ్ళు వచ్చేసి ఇలా ఇస్తాడు, రన్నింగ్ బ్లౌజ్. 990 సేమ్ కాస్ట్ అండి ఇది. ఇది వచ్చేసి బ్లాక్ అండి శారీ వచ్చేసి. అన్నిటికీ ఏనుగులేనండి. ఇది వచ్చేసి బ్లాక్ అంతే.
సేమ్ బ్లౌజ్ పళ్ళు వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్ ఇస్తాడండి. ఇది కూడా డైలీ వేర్ sarees అండి. ఇవన్నీ లైట్ వెయిట్లో డైలీ వేర్ sarees. 990 పడుతుందండి. ఇది రెడ్ అండి, మంచి రెడ్, అంతే రెడ్ కాంబినేషన్. పళ్ళు రన్నింగ్ బ్లౌజ్ ఇస్తాడు. ఇది కూడా అంతేనండి. ఇది 1000 రూపాయలు పడుతుంది శారీ వచ్చేసి. ఇది మెత్తగా హాయిగా ఉంటుందండి, కాటన్ చీరలాగా ఉంటుంది. ఇది కూడా బ్లౌజ్ వచ్చేసి ఇలా గేడిస్తాడు. దీనికి వచ్చేసి గ్రీన్ బార్డర్ ఇస్తాడు. చాలా వెయిట్లెస్ శారీలు అండి అన్నీ. ఇప్పుడు నేను చూపించిన ఫ్యాబ్రిక్ అంతా వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ అండి. డైలీ వేర్ sarees. పళ్ళు బ్లౌజ్ ఇదండి. పళ్ళు వచ్చి ఇది ఇస్తాడు, బ్లౌజ్ వచ్చేసి ఇది ఇస్తాడు. దీని ప్రైస్ వచ్చేసి 990. దీంట్లో కూడా నేను ఒకటి కుట్టించుకున్నానండి. చాలా అంటే చాలా బాగుందండి ఫ్యాబ్రిక్, హాయిగా ఉందండి, మెత్తగా కాటన్ చీరలాల. గంజి మెయింటెనెన్స్ ఏం అవసరం లేదు, ట్రాన్స్పరెంట్ కూడా ఉన్నదండి ఈ శారీ వచ్చేసి. దీని కాస్ట్ కూడా 990 అండి. శారీ వచ్చేసి పళ్ళు మీటర్ ఇస్తాడండి, పళ్ళు కూడా. బ్లౌజ్ ఇలా గేడిస్తాడు. చాలా బాగుంటాయండి sarees మాత్రం, చాలా మెత్తగా హాయిగా ఉంటాయి. ఇండియా వైజ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా దాంట్లోదేనండి శారీ. మెత్తగా ఉంటాయండి, ఏం కావు, డైలీ వేర్ sarees, నలగను కూడా నలగవు. కాటన్ చీరలు మెయింటెనెన్స్ చేసుకోలేము అనుకునే వాళ్ళు ఈజీగా వెళ్ళిపోవచ్చు అండి ఈ sarees మాత్రం. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఇది దాంట్లోదేనండి. అన్నీ 1000 రూపాయల చీరలు అండి. ఇప్పుడు నేను చూపించేది అన్నీ 1000 రూపాయల sarees. ట్రాన్స్పరెంటే ఉండదండి ఇవైతే మాత్రం. బ్లౌజ్ ఇది బాగా మంచి ఆరెంజ్ కలర్ అంటామండి దీన్ని. ఆరెంజ్ కలర్కి వెళ్ళొచ్చా? వెళ్ళొచ్చేమోలేండి ఆరెంజ్ కలర్కి. చాలా బాగుందండి శారీ మాత్రం. బ్లౌజ్ అండి ఇది సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడండి. దీని ప్రైస్ కూడా అంతేనండి, 990. ఈ కొంచెం బిగ్ డిజైన్ sarees అండి, చాలా మెత్తగా హాయిగా ఉంటాయండి ఒంటికి మాత్రం. ట్రాన్స్పరెంట్ కూడా ఉండదు శారీ వచ్చేసి, మెత్తగా హాయిగా కాటన్ చీరలు లాగా ఉంటాయి. జర్నీ పర్పస్ చాలా అంటే చాలా బాగుంటాయండి sarees అయితే మాత్రం. బ్లౌజ్ వచ్చేసి ఎలా ఉంటుంది, పళ్ళు ఇదండి. దీని ప్రైస్ కూడా 990 అండి. ఇది కూడా అదేనండి.
చాలా పెద్ద పెద్ద డిజైన్ అండి. పెద్ద sarees వస్తాయి, పెద్ద పెద్ద డిజైన్, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ మాత్రం మెత్తగా ఉంటుంది హాయిగా. ఇది కూడా అదేనండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. పళ్ళు 990 అండి ఈ sarees అన్నీను. ఇది కూడా అంతేనండి. చాలా హాయిగా ఉండే ఫ్యాబ్రిక్ అండి. శారీ అంతా ఇలా వస్తుంది. పళ్ళు, బ్లౌజ్ సెల్ఫ్ డిజైన్ ఇస్తాడండి. చాలా బాగుంటుందండి శారీ వచ్చేసి, హాయిగా ఉంటుందండి. నేను కుట్టించుకున్నానండి దీంట్లో, బ్లౌజ్ కూడా ఏం అవ్వలేదండి, చాలా బాగుందండి శారీ మాత్రం. ఇండియా వైజ్ మొత్తం ఫ్రీ షిప్పింగ్ అండి, ఎక్కడికైనా కానీ. సింగిల్ శారీ కూడా డిటిడి ద్వారా కొరియర్ చేయబడిద్దండి. చాలా మంచిగా ఆదరిస్తున్నారండి. మీ అందరి ఆదరాభిమానాలకి ధన్యవాదాలండి.
సరితా కలెక్షన్స్ నుంచి నేను దగ్గర దగ్గరగా 10 వీడియోల వరకు కూడా మీకు అందించానండి. మంచి రెస్పాన్స్ అన్ని వీడియోలకి వచ్చింది. ఎక్కడెక్కడి నుంచో కూడా sareesని బుక్ చేసుకోవటం, ఆ దగ్గరలో ఉన్నవారు స్టోర్ని విజిట్ చేయటం అలా కూడా జరిగింది. మీకు కంటే మేడం నుంచి వస్తున్న వెరైటీ అంతా కూడా ఏంటంటే క్వాలిటీ మెయింటైన్ చేయటం, ప్రతిదీ కూడా మంచి క్వాలిటీ తీసుకోవటం, రీజనబుల్ ప్రైస్కి ఇవ్వటం. అంటే మీరు వేరే వేరే ఎక్కడైనా తీసుకున్న దాంతో కంపేర్ చేసి చూసినప్పుడు ఖచ్చితంగా తక్కువ ధర అనేది ఉంటుంది. కొంతమంది ఎవరో కమెంట్ కూడా పెట్టారు, ఎక్కువ రేటు పెంచి తగ్గించడం ఏముంది అని. అదే పొరపాటు అండి. మీరు కొనకుండా ఆ కమెంట్ అనేది కరెక్ట్ కాదు. మీరు ఒకసారి ఫ్యాబ్రిక్ చూడండి, చూసి ఎలా ఉంది, వేరే చోట ఎంత రేటు తీసుకుంటున్నారు. ఇప్పుడు Nagasree Diaries నుంచి ఒక శారీని అందించామంటే అన్నీ క్లియర్గా ఉండాలి, ఫ్యాబ్రిక్ తెలియాలి, ప్లస్ రేటు కూడా మనకి రీజనబుల్గా ఉండాలి. ఏదైనా వీలైతే ఫ్రీ షిప్పింగ్, లేదంటే 10% డిస్కౌంట్, ఇలా ఎవరు ఎవరు వీలవుతుందో అది నేను అందిస్తూ వస్తున్నాను. సో అంచేత మీరు ఒకసారి ఫ్యాబ్రిక్ అక్కడ తీసుకుని కొని చూసిన తర్వాత మీరు కమెంట్ చేస్తే బాగుంటుంది. ప్లీజ్. అంటే అది ఒక్క నెగిటివ్ కమెంట్ వల్ల ఏమవుతుందంటే వారి బిజినెస్ మీద మా ఒక మార్క్ అనేది పడుతుంది. అట్లా మీరు నెగిటివ్ కమెంట్ తొందరగా పెట్టేసేయకండి. మరి ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.